Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన ములక్కాయ మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. బంతి భోజనాలు అలాగే రెస్టారెంట్లో తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఒక స్పూను పల్లీలు, అలాగే ఒక 4 ఇంచుల కొబ్బరి ముక్క, 2 స్పూన్ల ధనియాలు వేసుకుని రోస్ట్ చేసుకోండి లైట్గా. తర్వాత ఒక 4 లవంగాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన ముక్క కూడా వేసుకుని మరొకసారి తిప్పుకుని రోస్ట్ చేసుకోండి. తర్వాత ఒక స్పూను గసగసాలు, అలాగే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకుని ఒకసారి తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే ఆ హీట్కి అవి వేగిపోతాయి, లేకపోతే మాడిపోతాయి కదా. తర్వాత ఒక 7 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్క వేసుకుని కొంచెం చింతపండు వేసుకుని చల్లారినాక ఫైన్గా గ్రైండ్ చేసుకోండి వాటర్ పోసి కొంచెం. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని కచ్చపిచ్చగా దంచుకున్న ఉల్లిపాయ, అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని కొంచెం వేగినాక ఒక టమాటాను కూడా ప్యూరీలాగా చేసుకుని అందులో యాడ్ చేసేసి వేపుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి, మనం ఇంతవరకు ఉప్పు వేయలేదు కదా. అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు కూడా వేసుకుని కట్ చేసినటువంటి ములక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుని మంచిగా కుక్ చేసుకోండి ఒక 10 మినిట్స్. ఆనియన్ పెద్దదైతే ఒకటి సరిపోతుందండి, చిన్నవైతే కనుక ఒక 2 కానీ లేకపోతే 3 కానీ తీసుకోండి. ఇలా కుక్ అయిన దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసి మరి కొంచెం సేపు ఆయిల్ పైకి తేలేంతవరకు వేపుకోండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలా కుక్ అయినాక ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని ఒక 175 ml water పోసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు, ములక్కాయ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా మొత్తం కుక్ అయినాక ఆయిల్ తేలినాక ఒకసారి చెక్ చేసుకోండి ములక్కాయ మగ్గిందో లేదో. మగ్గితే కనుక కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే recipe ready friends. Thank you for watching. Bye.